Hi friends, welcome to my channel Kranthi Sajjan. ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే, నేను ఎర్లీ మార్నింగ్ లేచి బయట చూసేసరికి వ్యూ చూసి చాలా హ్యాపీ ఎక్సైట్గా ఫీల్ అయ్యాను. చూడండి, చూస్తుంటే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఏమీ లేదు, ఎర్లీ మార్నింగ్ లేసిది morning view just seven thirty ఆ టైంలో. ఇంకా ఆ టైంలో బయట చూస్తే చాలా ఫాగ్, అంటే మంచు అనేది చాలా బాగా పడుతుంది. ఇది వచ్చేసి మా బయట వ్యూ. ఇదంతా కొంచెం పాలకూర తోట, వరి, మళ్ళీ ఉల్లి పొరక, మొత్తం పాలకూర తోటనే ఫ్రెండ్స్. అక్కడ చూసేసరికి చాలా ఎగ్జైట్ అయ్యాను. ఫాగ్ అనేది మొత్తం మనం మనిషి వెళ్తుంటే కూడా కనిపిస్తుంది, అంత ఫాగ్ ఉంది అక్కడ. మంచు అనేది అంత దట్టంగా అంత మంచిగా కనిపిస్తుంది. ఏ ఊటీయో ఏ కొడైకెనాల్లో మనం వెళ్ళి చూసి ఎలా ఉంటుందో అంతకన్నా ఎక్కువగా మన దగ్గరలోనే, మనకు తగ్గట్టు మన ఇంటి దగ్గరలోనే ఇంత మంచి వ్యూ అనేది కనపడుతుంది. మీ ఇంటి దగ్గర కూడా ఫాగ్ మంచు ఇలానే పడుతుందా ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చూ నేను చూసైతే చాలా హ్యాపీగా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. ఎక్కడ ఊటీకి వెళ్ళి లేకపోతే ఎక్కడ కొడైకెనాల్కి వెళ్ళి చూసినట్టు అనిపించింది. ఎక్కడ ఎందుకు ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల మన ఇంటి దగ్గరలోనే ఇలాంటి మంచి వ్యూస్ అప్పుడప్పుడు మన కళ్ళకు కనిపిస్తాయి. అప్పుడే మనకి ఎన్ని బాధలున్నా మర్చిపోయి చూసి చాలా హ్యాపీగా ఎగ్జైట్గా ఫీల్ అవుతాము. ఇలా నాకు మంచిగా అనిపించింది చూసి అని జస్ట్ వీడియో తీసి పెట్టాను. చాలా బాగా అనిపించింది. యూ ఈ మంచు అనేది మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు ఇలానే ఉండే. Early morning eight eight thirty తర్వాత ఎండ అనేది వచ్చింది. ఈ వ్యూ చూస్తుంటే నాకే చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా అవుతుంది. ఇలాంటి వ్యూలో ఇలాంటి మార్నింగ్ టైంలో ఫొటోస్ వీడియో తీసేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఒకటి పరుగు మూవీలో ఒక సాంగ్ షార్ట్ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక సాంగ్ ఉంటుంది. అది చా ఇట్లానే వ్యూ ఇది ఇలా మార్నింగ్ టైంలోనే మంచి టైంలోనే ఆ సాంగ్ అనేది మన హీరోయిన్ నడుచుకుంటూ వస్తే చాలా బాగుంటుంది. అలాంటి సాంగ్స్ ఒకసారి మీరు మీ మైండ్లో రేంజ్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. జస్ట్ చెప్పాను అంతే, ఇంకేం లేదు. మీ ఇంటి దగ్గర కూడా ఫాగ్ మంచి ఇలానే పడుతుందా ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఇక్కడ చూడండి, పాల ఇక్కడ మొత్తం కొంగలు అనేది ఉంది మార్నింగే, అది పాలకూర తోటలో. ఇది వచ్చేసి మొత్తం పొలం ఫ్రెండ్స్. బ్యా మా ఇంటి సైడ్ బ్యాక్ సైడ్ మొత్తము పాలకూర, వరి, మళ్ళీ ఉల్లి పొరక అలా పండిస్తారు. నేను అలా నాకు చాలా బాగా అనిపించిందని వ్యూ చూశాను. వ్యూ చూస్తుంటే చాలా హ్యాపీ, మనకి ఎన్ని బాధలున్నా మర్చిపోయి ఆ ఒక్క నిమిషం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. నాకు అనిపించింది, వీడియో తీసి మీకు పెట్టాను. మన ఛానల్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇలాంటి ఫాగ్లో కానీ ఇలాంటి మన ఫొటోస్ వీడియోస్ మీకు దగ్గరలో ఉంటే ఫొటోస్ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు మెమోరీస్గా ఉంటాయి లైఫ్ లాంగ్.
చిన్న చిన్న సంతోషాలు కదా ఫ్రెండ్స్, హ్యాపీ మన లైఫ్లో ఆనందాలు కొంచెం మంచిగా అనిపిస్తాయి. ఏదైనా ఈ చిన్న చిన్న సంతోషాలు మెమోరీస్ ఎప్పుడు మన దగ్గర ఉంచుకోవాలి, అంటే మనం గ్యాదర్ చేసి పెట్టేసుకోవాలి. నే నాకైతే చాలా హ్యా ఏ ఎక్కడనో వేరే కంట్రీకి వెళ్ళి చూసినట్టు అనిపించింది. అంటే ఇది
అంటే ఎర్లీ మార్నింగ్ వ్యూలో మంచు పడ్డప్పుడు కంపల్సరీ ఫోటో తీసేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం ఎక్కడో ఊటీకి కొడైకెనాల్కి వెళ్ళి ఫోటో తీసుకున్నట్టు ఉంటుంది, మెమరీగా కూడా ఉంటుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye. Like చేసే బ్లాగ్ అనేది అందరికీ రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. Bye friends, bye.